ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అపహాస్య నివారణ, నిజాయితీ, నిబద్ధత, పారదర్శకత. మనిషి మాటలలోనే అతని స్వభావం ప్రతిఫలిస్తుంది. మాట ఒక ఆయుధం కూడా, ఒక ఔషధం కూడా. అదే మాట అవమానంగా మారితే అది ఎదుటివారి గుండెను గాయపరుస్తుంది. అదే మాట ఆదరణగా మారితే జీవితం మీద నమ్మకాన్ని పెంచుతుంది. ఎవరినైనా అవమానించడం, అవమానిస్తూ నవ్వడం, వెక్కిరించడం, తేలికగా మాట్లాడడం ఇవన్నీ కలిపి అపహాస్యం అంటారు. అపహాస్యం కేవలం ఎదుటివారిని చిన్నచూపు చూడడం మాత్రమే కాదు, అది మనిషిలోని అహంకారానికి, అధికారం చూపే మనస్తత్వానికి ప్రతిరూపం. అపహాస్యము లేదా వెక్కిరించడం అనేది ఒక వ్యక్తిని లేదా ఒక స్థితిని తక్కువగా చూపించాలనే దురుద్దేశంతో పుట్టుకొస్తుంది. ఇది వినేవారిని మాత్రమే కాదు, చెప్పేవారిని దిగజారుస్తుంది. ఎందుకంటే అపహాస్యం మనిషి చిత్తాన్ని కఠినంగా చేస్తుంది. కఠినమైన చిత్తంలో కరుణకు స్థానం ఉండదు. కరుణ లేని చోట ఆధ్యాత్మిక వికాసం ఆగిపోతుంది. ఈ సత్యాన్ని సాయిబాబా తన జీవిత ఉపదేశాల ద్వారా నానాకు స్పష్టంగా బోధించాడు. ఒక సందర్భంలో బాబా నానాతో ఇలా అన్నాడు: నీ సహాయం కోరి వచ్చిన వారిని అవమానించవద్దు. చేతనైతే సహాయం చెయ్యి, లేదంటే మర్యాదపూర్వకంగా తిరస్కరించు. కఠిన మాటలతో అపహాస్యం చేయవద్దు. నీ అధికారాన్ని చూపవద్దు. మాట ఇస్తే ఆ మాటపై నిలబడు. ఈ ఉపదేశము అపహాస్యానికి మాత్రమే కాక మనిషి మొత్తం జీవన ధోరణికి మార్గదర్శనం. సహాయం చేయలేకపోవడం తప్పు కాదు, కానీ అవమానించడం మాత్రం మహా తప్పు. సహాయం కోరినవాడు బలహీన స్థితిలో ఉంటాడు. ఆ సమయంలో అతనిని వెక్కిరించడం, మాటలతో గాయపరచడం అతని ఆత్మవిశ్వాసాన్ని చిదిమేస్తుంది. అందుకే బాబా మర్యాదపూర్వక తిరస్కారం అనే ఉన్నతమైన మార్గాన్ని చూపించాడు. బాబా మాటలు నానా హృదయంలో లోతుగా నాటుకుపోయాయి. వినయంతో బాబాను చూసి నానా ఇలా అన్నాడు: బాబా, ఆచరణలో ఎంత కష్టమైనా పాటిస్తాను. అది నానా చేసిన సాధారణ వాగ్దానం కాదు, అది జీవన మార్గాన్ని మార్చే సంకల్పం. ఈ ఉపదేశాన్ని నానా బాబా నుంచి గ్రహించిన రెండవ పాఠంగా భావించాడు. మొదటి పాఠం అసూయను జయించడమైతే, రెండవ పాఠం అపహాస్యాన్ని విడిచిపెట్టి మర్యాదను అలవాటు చేసుకోవడం. అపహాస్యం విడిచిపెట్టిన తర్వాత మనిషి జీవితంలో ప్రవేశించేది నిజాయితీ. నిజాయితీ అనేది నైతిక పాత్రలోని ప్రధాన విభాగం. అది చిత్తశుద్ధి, యథార్థత వంటి సద్గుణాలను సూచిస్తుంది. అదే సమయంలో దురుసుతనము, అబద్ధము, మోసము, దొంగతనం వంటి దుర్గుణాలు లేని స్థితిని తెలియజేస్తుంది. నిజాయితీ అంటే కేవలం అబద్ధం చెప్పకపోవడం మాత్రమే కాదు, మనసు, మాట, కార్యం ఈ మూడింటిలో ఏకత్వం ఉండటం.
నిజాయితీ ఉన్న వ్యక్తిలో విశ్వసనీయత సహజంగా వికసిస్తుంది. అతని మాటలపై నమ్మకం ఏర్పడుతుంది. విధేయత, నిష్పక్షపాతం, హృదయపూర్వకతనం అతని ప్రవర్తనలో కనిపిస్తాయి. ఇలాంటి వ్యక్తి సమాజానికి దారి చూపగలుగుతాడు. అందుకే దార్శనికుడు అంటే కేవలం మాటలతో కాదు, తన జీవితం ద్వారా 10 మందికి దారి చూపేవాడు. ఆ దారి మంచిదై ఉండవచ్చు లేదా హెచ్చరికగా ఉండవచ్చు. ఏదైనా అది మార్గదర్శకమే. మాట మీద నిలబడటమే నిజాయితీని, మాట మీద నిలబడటమే నిజాయితీ, నిలబడే మాట పలకడమే దార్శనికత అనే వాక్యం ఈ సత్యాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఆచరించలేని మాటలు పలకడం అబద్ధానికి తొలిమట్టు. ఆచరించగలిగిన మాటలను మాత్రమే పలకడం నిజాయితీకి పునాది. ఇక్కడి నుంచే నిబద్ధత అనే గుణం వెలుగులోకి వస్తుంది. నిబద్ధత అంటే ఏదైనా చేయాలనే వాగ్దానం, ప్రతిజ్ఞ లేదా దృఢమైన నిర్ణయం. నిబద్ధతకు అంకితభావం, విధేయత, బాధ్యత తోడుగా ఉంటాయి. చెప్పింది చేయడం నిబద్ధత. కష్టం వచ్చినా లాభనష్టం చూసుకోకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడమే నిజమైన నిబద్ధత. అయితే నిబద్ధత ఒక్కటే సరిపోదు, దానికి పారదర్శకత కూడా అవసరం. పారదర్శకత అంటే సులభంగా చూడగలిగే నాణ్యత, మాటలో కార్యంలో దాచుడు లేకుండా ఉండడం. చేసేది చెప్పడం పారదర్శకత. మనం ఏమి చేయగలమో ఏమి చేయలేమో స్పష్టంగా చెప్పడం వల్ల అపహాస్యానికి, అపార్థాలకు చోటు ఉండదు. అందుకే బాబా ఉపదేశాల సారాంశం ఇలా నిలుస్తుంది. అవమానించవద్దు, అహంకారం చూపవద్దు, మాట ఇచ్చినప్పుడు నిలబడు, అసూయను జయించిన తర్వాత అపహాస్యాన్ని విడిచిపెట్టిన వ్యక్తి నిజాయితీ, నిబద్ధత, పారదర్శకత అనే మూడు స్తంభాలపై తన జీవనాన్ని నిర్మించుకుంటాడు. ఈ మూడు గుణాలే మనిషిని సాధారణ స్థితి నుంచి దార్శనిక స్థితికి తీసుకువెళ్లే మార్గం. నానా ఈ రెండవ పాఠం ద్వారా అదే మార్గంలో అడుగుపెట్టాడు. ఓం నమో శ్రీ సాయి నాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.